High voltage and high tension రెండిటికి ఒక్కటే వేదిక అయింది, అదే హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం. కాసేపట్లో Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad మధ్య టఫ్ ఫైట్ జరగబోతోంది. ఇప్పటికే ఉప్పల్ స్టేడియంలో భారీ స్కోర్లు నమోదు చేసి రికార్డులు బ్రేక్ చేసింది సన్ రైజర్స్ టీం. మరోసారి బిగ్ స్కోర్ పై కన్నేసింది. ఇక ఈ మ్యాచ్ లో అయినా గెలిచి అభిమానులకు గిఫ్ట్ ఇవ్వాలని చూస్తోంది ఆర్సీబీ. మ్యాచ్ సందర్భంగా ఉప్పల్ స్టేడియం వద్ద ఒక పక్క ఆందోళన కూడా దిగింది యూత్ కాంగ్రెస్. టికెట్లన్నీ బ్లాక్ లో అమ్ముకుంటున్నారంటూ నిరసన చేపట్టారు. హెచ్సిఏ అధ్యక్షుడు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. విషయం తెలిసి స్పాట్ కి చేరుకున్నారు పోలీసులు. ఆందోళనకారుల్ని అదుపులోకి తీసుకున్నారు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, చాలా వరకు మనం అప్డేట్ తీసుకోవాలి. ఒకటి, డిమాండ్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా హెచ్సిఏకి సంబంధించి బ్లాక్ లో అమ్ముకుంటున్నారు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఒక పక్క ఆర్సీబీకి సంబంధించి రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తూ వచ్చింది ఈసారి అయితే మాత్రం. సో ఒక పక్క అభిమానులు కూడా పోటెత్తే అవకాశం కనిపిస్తుంది. అందుకే మెట్రో కూడా 1 గంట వరకు సర్వీసులు నడపాలని నిర్ణయించింది. ఒక పక్క 60 బస్సులు అదనంగా నడపాలని కూడా ప్రభుత్వం కూడా నిర్ణయించింది. సో ఓవరాల్ గా ఇప్పుడు ఉప్పల్ స్టేడియం దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది ప్రణీత?
అయితే ఈ ఐపీఎల్ సీజన్లో ఎస్ఆర్హెచ్కి ఒక స్పెషల్ ఫ్యాన్ బేస్ ఏర్పడిందని చెప్పొచ్చు. గత సీజన్ వరకు కూడా ఎస్ఆర్హెచ్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ వేరు, ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ సాధిస్తున్నటువంటి విజయాలు వేరు. ఎందుకంటే ఈ సీజన్లో ఇప్పటికే 7 మ్యాచ్లు ఎస్ఆర్హెచ్ ఆడితే అందులో 3 మ్యాచ్లు 250కి పైగా స్కోర్ చేసేటువంటి సందర్భాలు ఉన్నాయి. సో గత లాస్ట్ 2 మ్యాచెస్ ఇక్కడ హోమ్ గ్రౌండ్లో ఉప్పల్ స్టేడియంలో జరిగితే ఒక మ్యాచ్లో ఏకంగా 2 జట్లు కలిపి 500 పరుగులు చేశారు. ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో దాదాపు 267 రికార్డు ఫస్ట్ టైం చేశారు. సో దాని తర్వాత నెక్స్ట్ బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్లో 287 చేశారు. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వేదికగా జరుగుతున్నటువంటి మ్యాచ్ కాబట్టి ఈసారి ఖచ్చితంగా 300 క్రాస్ అవుతుంది అనేటువంటి అంచనాలే ఎక్కువగా అభిమానులు ఆసక్తి పెంచుకుంటున్నారు. సో ఇంత భారీ స్కోర్ని ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ కొడుతున్నటువంటి అభిమానంతో చాలా మంది అభిమానులు ఈ మ్యాచ్ని ఎలాగైనా సరే తిలకించాలనుకొని ఎక్కడెక్కడి నుండో టికెట్స్ కోసం తమ ప్రయత్నాలు చేశారు. కానీ చాలా వరకు అభిమానులకి నిరాశ ఎదురైంది. చాలా మందికి ఇంకా టికెట్స్ దొరకనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆన్లైన్లో పూర్తిగా సేల్ అయిపోయాయి. కంప్లీట్ బ్లాక్ మార్కెట్ పైనే అభిమానులు ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. 2500 రూపీస్ టికెట్ని దాదాపు 8000కి పెట్టి కొన్నటువంటి అభిమానులే ఎక్కువ సంఖ్యలో మనకు కనిపిస్తున్నారు. సో ఈ రోజు అంటే బెంగళూరుతో జరుగుతున్నటువంటి మ్యాచ్ కావడంతో అటు విరాట్ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలోనే మ్యాచ్కి ఇచ్చేశారు. సో ఈరోజు బెంగళూరు ఆల్రెడీ 8 మ్యాచెస్ ఆడితే కేవలం ఒకటే మ్యాచ్లో గెలిచింది. రిమైనింగ్ 7 మ్యాచ్ల్లో కూడా ఓడిపోయింది. మరోవైపు ఎస్ఆర్హెచ్ థర్డ్ ప్లేస్లో ఉంది. ఈ మ్యాచ్ గెలిస్తే ఫస్ట్ ప్లేస్ లేదా సెకండ్ ప్లేస్కి ఎస్ఆర్హెచ్ వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ప్లే ఆఫ్స్కి వెళ్ళేటువంటి అవకాశాలు మెరుగ్గా ఉన్నటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బెంగళూరు బౌలింగ్కి అట్లాగే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్కి ఈరోజు గట్టి పోటీ ఉండబోతుంది.
ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు అందుకే అదే అంశం మీద బెట్టింగ్లు కూడా వేస్తున్నారు ప్రణీత. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ కి సంబంధించి because record ఎప్పుడైతే 280 అన్న స్కోర్ ఒకవేళ నమోదు చేసినప్పుడు వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అంచనాకు వచ్చేసారు. ఈసారి మ్యాచ్ లో మాత్రం, ఇప్పుడు ఈ మ్యాచ్ లో మాత్రం ఒకవేళ క్రాస్ చేసే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మీకు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అక్కడ ఫ్యాన్ బేస్ అని చెప్తున్నారు కాబట్టి గేట్ల వారీగా అంటే అక్కడ మీకు ఎలాంటి ఉత్సాహం కనిపిస్తుంది? ఏమైనా నోట్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయి? ఏమైనా అభిమానులు కావచ్చు, వాళ్ళు ఏమైనా వింతగా వాళ్ళ కలరింగ్ లో కావచ్చు, లేకపోతే మహిళా అభిమానులు ఏమైనా పోటెత్తడం కావచ్చు, ఏమైనా డిఫరెంట్ గా కనిపిస్తుందా ప్రణీత అక్కడ మీకు ఉత్సాహం?
ఎస్ఆర్హెచ్ చేసేటువంటి స్కోర్లకి ధీటుగానే ఇక్కడ ఎస్ఆర్హెచ్కి సంబంధించినటువంటి ఫ్యాన్ బేస్ కూడా అంతకింతకు పెరుగుతూనే ఉంది. సో ఇటువైపు మనం చూడొచ్చు, అంటే గత 2 మ్యాచెస్, మొదటి మ్యాచ్ ముంబైతో జరిగింది, సెకండ్ మ్యాచ్ చెన్నైతో జరిగింది. ఈ 2 మ్యాచెస్కి సంబంధించి స్టార్ ప్లేయర్స్ ఉన్నటువంటి టీమ్స్ అవి రోహిత్ శర్మ కావచ్చు, ఎంఎస్ ధోని కావచ్చు. సో ఆ 2 టీమ్స్ ఆడుతున్నటువంటి సందర్భంలో చాలా వరకు మనకి ఎస్ఆర్హెచ్ కంటే అవతల జెర్సీలు ఎక్కువగా కనిపించాయి. కానీ ఈ రోజు మాత్రం ఎస్ఆర్హెచ్ జెర్సీసే మనకి చాలా వరకు కనిపిస్తున్నాయి. కొంతమంది ఫ్యాన్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఎంజాయ్ పోతున్నారు అంటే ఈ గత లాస్ట్ మ్యాచెస్ అన్ని కూడా ఎస్ఆర్హెచ్ భారీ స్కోర్ చేసింది. సో ఈ రోజు ఎట్లాంటి అంచనాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
300.
300 స్కోర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
ఈ సీజన్లో ఎట్లా ఆడుతుంది ఎస్ఆర్హెచ్?
చాలా బాగా ఆడుతుంది.
ఇవాళ చాలా బాగుంటుంది స్కోరు, మినిమం 300 స్కోర్ అంటున్నారు. చూద్దాం, you have to enjoy today.
Right, అందరూ కూడా 300 స్కోర్ మీదనే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ 287 టార్గెట్ కూడా ఎస్ఆర్హెచ్ చేసింది కాబట్టి ఈ మ్యాచ్లో ఖచ్చితంగా 300 కొడుతుంది అనేటువంటి ఆశతో అయితే మనల్ని ఎదురు చూస్తున్నారు.
Right, thank you so much Praneetha. So ఒక్కసారి మనం ఇంకా మ్యాచ్ మీదకి వెళుతుంది ఫోకస్ అంతా, చూద్దాం ఈసారి స్కోర్ ఎంత రికార్డ్ చేస్తుందో.